ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. కనిపెట్టు భక్తాలి కనురేపలు మారెదరు, కనిపెట్టు భక్తాలి కనురేపలు మారెదరు. ప్రథమమున లేచెదరు, ప్రథమమున లేచెదరు పరిశుద్ధులు మృతులు, పరిశుద్ధులు మృతులు. గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. ఆకాశ మధ్యమున ప్రకాశమానుండై, ఆకాశ మధ్యమున ప్రకాశమానుండై లోకాన రారాజై, లోకాన రారాజై శోకము తొలగించు, శోకము తొలగించు. గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుందే.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నామండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నీవు క్షారముతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాసుకొనినను, నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది. మరలా చదువుకుందామండి. నీవు క్షారముతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాసుకొనినను, నీ దోషము మరకవలే నాకు కనబడుచు ఉన్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియులారా ప్రియులారా ఈవేళ మన యొక్క అంశము మరకవలే కనబడు నీ దోషము. చెప్పండి, మరకవలే కనబడు నీ దోషము. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మన అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మన యొక్క దోషమట ఏ విధంగా కనిపిస్తుందంటే మరకవలే కనిపిస్తున్నది. మనం చేసినటువంటి దోషము మన మీద నేరారోపణ చేస్తూ ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ చక్కటి మాటలు మనకు వ్రాయబడ్డాయి. ఇరవై ఒకటో వచనంలో శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనము వలన చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవు ఎట్లు భ్రష్ట సంతానమైతివి. నీవు క్షారముతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాసుకొనినను, నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నదని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రియులారా, ద్రాక్షవల్లి దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ నిజమైన ద్రాక్షవల్లి మనకి కనిపిస్తున్నది, ఫలించు ద్రాక్షవల్లి కనిపిస్తూ ఉన్నది, శ్రేష్టమైన ద్రాక్షవల్లి కనిపిస్తూ ఉన్నది.
కానీ మరొక ద్రాక్షవల్లి కొరకు ఆలోచన చేస్తే కారు ద్రాక్షలు కాసే ద్రాక్షవల్లి. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉంటున్నప్పుడు కారు ద్రాక్షలు కాసే ద్రాక్షవల్లి నాటబడలేదు. కానీ ఇక్కడ నాటబడినది శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, నిక్కమైన విత్తనము వలన నేను చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, కానీ నీవు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. ఈ మాటలు దేవుడు తన యొక్క జనాంగాన్ని, తన ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. తన ప్రజలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి తప్ప శాపగ్రస్తులుగా ఉండకూడదని తండ్రి ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. తన కుమారులు కుమార్తెలు తనను వెంబడించాలి అనుకుంటున్నారు తప్ప మార్గాలు తప్పి తిరగకూడదు అని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. తన ప్రజలు లోకములో సాక్షులుగా ఉండాలి అని ఆలోచన చేశాడు తప్ప వారు ఒకవేళ మరి దొంగ సాక్షులుగా వారు ఉండకూడదని ఆశపడుతూ ఉన్నాడు. అందుకని నిక్కమైన విత్తనాన్ని, శ్రేష్టమైన విత్తనాన్ని నాటారు. కానీ జాతిహీనపు ఫలాలు వచ్చాయి, కారు ద్రాక్షలు కాసాయి. ఆయన వేదన చెందుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథములో తొమ్మిదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ద్రాక్షవల్లి కొరకు మాట్లాడుతూ, దేవుని మానవులను సంతోషపెట్టునట్లు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక నేను ఉందునా? ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్షవల్లి నిజమైన ద్రాక్షవల్లి, ఫలించు ద్రాక్షవల్లి, అవి నిజమైన ద్రాక్షలు కాయాలి, మాధుర్యత కలిగి ఉండాలి. అంతేకాకుండా దేవుణ్ణి మానవులను సంతోషపెట్టునట్లు ఆ ద్రాక్షవల్లి మంచి ద్రాక్షరసాన్ని అది ఇవ్వాలి. కానీ తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశ్యాలు తారుమారు చేసే కారు ద్రాక్షలు ఎటువంటి ద్రాక్షరసాన్ని ఇచ్చాయంటే అవి వెగటు, పులుపు, భయంకరమైనటువంటి పరిస్థితి. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన మూడవ వచనంలో దైవవాక్యం అంటుంది, దేవుని ఉద్దేశ్యం తన యొక్క సంఘము కావచ్చు, కుటుంబము కావచ్చు, తన బిడ్డలు కావచ్చు, ఫలించు ద్రాక్ష వల్లె వలె ఉండాలి.
అందుకనే నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనములో అక్కడ కుటుంబము కొరకు, భార్య కొరకు అంటాడు, ఫలించు ద్రాక్షవల్లి. కారు ద్రాక్షలు కాసే కుటుంబముగా ఉండకూడదు. కారు ద్రాక్షలు కాసే భార్యాభర్తలుగా ఉండకూడదు. కారు ద్రాక్షలు కాసే బిడ్డలుగా అసలే ఉండకూడదని. కుటుంబం అంతా కూడా నిజమైన ద్రాక్షవల్లిగా, శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా, ఫలించు ద్రాక్షవల్లిగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే యెషయా గ్రంథములో ఐదవ అధ్యాయంలో రెండవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాశారు. అది ఇశ్రాయేలు సంతానానికే చెప్పుండొచ్చేమో, కానీ మనం అందరము కూడా ఆయన సంతానమై ఉన్నాం. మనము చేసే తిరుగుబాటు, మన యొక్క పాపపు స్థితి మన మీద అది మరకవలే కనిపించి దోషారోపణ చేస్తూ ఉంటూ ఉన్నది. అందుకని భ్రష్ట సంతానమైపోయారు అంటున్నాడు దేవుని యొక్క వాక్యం. జాతిహీనము అనే మాట అక్కడ ఆయన వాడుతూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నిజమైనటువంటి ద్రాక్షవల్లితో అంటుకట్టబడితే నిజ ద్రాక్షలు మనకు కాస్తాయి. కానీ దేవుని వాక్యం అంటుంది, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. నిజమైన ద్రాక్షవల్లి నా తండ్రి వ్యవసాయం. ఆ తండ్రితో అంటుకట్టబడవలసినటువంటి కుటుంబాలు, బిడ్డలు వేరు చేయబడుతూ ఉన్నాయి. కాబట్టి కారు ద్రాక్షలు కాస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన ఆరాధనలు తీగలట పెరికి వేయబడతాయి, నరికి వేయబడతాయి, కాల్చి వేయబడతాయి. అటువంటి ద్రాక్షవల్లిగా కాదు మనం. మనము నిజమైన ద్రాక్షవల్లిగా, ఫలించు ద్రాక్షవల్లిగా, మంచి ద్రాక్షారసం, మధురమైన ద్రాక్షారసముగా ఇక్కడ యోహాను సువార్త రెండవ అధ్యాయములో ఎలాగైతే ప్రభువు సిద్ధపరిచారో అలాగే మనము కూడా మధురమైన ద్రాక్షరసముగా ఉండగలుగునట్లు, మధురమైన ద్రాక్షరసము ఇవ్వగలిగినటువంటి ద్రాక్ష తీగగా మనము మరి వ్యాపించటానికి, ఆశీర్వదించబడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మా కుటుంబాలు నిజమైన ద్రాక్షవల్లిగా మేము ఉండగలిగినట్లు కృపచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి. పరీక్షల కొరకు సిద్ధపరిచిన బిడ్డలకు, ఉద్యోగ ప్రయత్నాల బిడ్డలకు జయం ఇవ్వండి.
వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తుల కొరకు, వారి మేలుకరమైన మార్గముల కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ మార్గంలో నడిపించండి. చల్లటి చక్కటి వాతావరణం అనుగ్రహించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.